Karimnagar ఎంపీగా భారీ మెజార్టీతో గెలుపొందిన బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కుమార్ను కలిసి అభినందించేందుకు ప్రజలు, కార్యకర్తలు, నాయకులు భారీ ఎత్తున తరలివచ్చారు. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంతో పాటు రాష్ట్ర నలుమూలల నుంచి తరలివచ్చిన నాయకులు, కార్యకర్తలతో ఎంపీ కార్యాలయం సందడిగా మారింది. ఉదయమే సంజయ్ నివాసం వద్దకు భారీగా జనం తరలివచ్చారు. అక్కడి నుండి ఎంపీ కార్యాలయానికి వచ్చిన బండి సంజయ్ని విరామం లేకుండా ప్రజలు, నాయకులు కలిసి శాలువా కప్పి పూల బొకేలు అందించి అభినందనలు తెలిపారు. సుదూర ప్రాంతాల నుంచి సైతం రాష్ట్ర నాయకులు తరలివచ్చి సంజయ్ని కలిసి శుభాకాంక్షలు తెలిపారు. బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు డాక్టర్ శిల్పారెడ్డి, బీజేపీ మైనార్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు అఫ్సర్ పాషా, అదేవిధంగా జనగాం జిల్లా అధ్యక్షులు దశమంత్ రెడ్డితో పాటు రిటైర్డ్ ఉద్యోగుల సంఘం, ఎల్ఐసి ఏజెంట్ల సంఘం, యాదవ, గౌడ, మున్నూరు కాపు, దళిత, బీసీ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చి సంజయ్ని కలిసి అభినందనలు తెలిపారు. సంజయ్తో కలిసి ఫోటోలు దిగారు.